నమస్తే అందరికీ, welcome to Bhagya vantillu. ఈరోజు బెల్లం బోండాల రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. బెల్లం బోండాలు బయటన వర్షం పడుతుంది కదండి, ఇంట్లో ఇంకా ఏదో ఒకటి తినడానికి కావాలంటారు కదా. ఎప్పుడూ స్పైసీగా ఈ మూరి మిక్చర్లు, పానీపూరీలు, బజ్జీలు కాకుండా ఇలా స్వీట్ కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడంటే డిజర్ట్స్, కేక్స్ అని మనకి చాలా ఫుడ్స్ వచ్చాయండి. కానీ అప్పట్లో ఇది మన ట్రెడిషనల్ ఫుడ్ అండి. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలాంటి ఫుడ్ చేసేవాళ్ళు మీ పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దానిలో కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. సో ఈ కప్పు బెల్లంని మనం కరిగించుకుంటే సరిపోతుంది, దీనికి పాకం అవసరం లేదు. షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లంతో చాలా బాగుంటాయండి. సో ఇది మునిగినంత వరకు మనం వాటర్ పోసుకుని బాగా కరగనివ్వాలండి. ఇది కరిగితే సరిపోతుంది. సో ఈ విధంగా కరిగిన తర్వాత మీరు చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలండి. సో మీన్ వైల్ మనం పిండి కలుపుకోవడం కోసం ఒక బౌల్లో ఒక త్రీ టీ స్పూన్స్ పెరుగు తీసుకుంటున్నానండి. ఇది మరీ పుల్లటిది కాకుండా మరీ చప్పటిది కాకుండా ఉండే పెరుగు తీసుకోండి. పెరుగులో ఫుల్ టీ స్పూన్ అండి చక్కగా ఉప్మా నూక వేసుకున్నాను. ఈ రెండిటిని బాగా కలుపుకోవాలండి. ఈ ఉప్మా నూక వేయడం వల్ల మన బోండాలు కొంచెం క్రిస్పీగా వస్తాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్టీగా ఉంటే తినడానికి కూడా బాగుంటుంది కదా. సో ఈ విధంగా మీరు కావాలంటే నూక వేసుకోండి, లేదంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. అలాగే half teaspoon baking soda కూడా వేసానండి. ఇది కూడా వేసి మరొక్కసారి మనం కలుపుకుని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తరువాత మనం ఓపెన్ చేసి చూస్తే శుభ్రంగా ఇదంతా కలిసిపోయి అక్కడక్కడ చిన్న ఎయిర్ బబుల్స్ వస్తాయి. సో ఆ టైంలోనే మనం ముందుగా బెల్లం రెడీ చేసుకున్నాం కదా, చల్లారి పెట్టుకుంది. అది ఒక్కసారి ఇలా వడకట్టి బాగా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే చేయండి. వడకట్టుకొని మన పెరుగు మిశ్రమంలో ఒక్కసారి కలుపుకొని దీంట్లో మనం గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. చాలామంది మైదా పిండితో చేసుకుంటారు. మైదా పిండితో టేస్ట్ అయితే బాగుంటుంది, కానీ అది హెల్త్కి మంచిది కాదు కదా. అలా అని గోధుమ పిండితో చేసిన బోండాలు ఏం తీసిపోవండి, మైదా పిండి కన్నా బాగా వస్తాయి. కాకపోతే అది అలవాటైపోయి చాలామంది మైదా పిండి అనే ఉంటారు. సో అలా కాకుండా ఇలా గోధుమ పిండితో చేసుకోండి, చాలా బాగుంటాయి. సో గోధుమ పిండి నేను ఒక కప్పు బెల్లంకి రెండు పావు కప్పుల గోధుమ పిండి యాడ్ చేశానండి. సో మీరు కూడా అలాగే యాడ్ చేసుకుని కొద్దిగా సోంపు కూడా వేసాను ఫ్లేవర్ కోసం. సో ఈ పిండంతా వేసుకుని సెంటర్లో చేపెట్టి ఇలా ఒకే సైడ్ రొటేట్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వలన మీకు బెల్లం నీరంతా చక్కగా పిండంతటికి పడుతుందండి. సి చూడండి, ఇక్కడ ఇలా వచ్చింది కదా, ఈ కన్సిస్టెన్సీ అరిసెల పిండి మాదిరి వచ్చింది. సో ఇలా కలుపుకోవడం వలన మీకు కూడా ఎంత వాటర్ వేసుకోవాలనే ఒక ఐడియా వస్తుంది. సో ఇలా కలుపుకొని దాని తర్వాత మన బోండాలు వేసుకునే కన్సిస్టెన్సీ వరకు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకోవాలండి.
దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ పిండి బోండాల కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలపండి. ఇలా కలుపుకోవడం వల్ల గాలి లోపలికి చొరబడి మన బోండాలు చాలా ప్లఫీగా వస్తాయండి. సో ఒక్క ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా ఈ విధంగా కలుపుకోండి. మొత్తం కలుపుకోవడం అయిన తర్వాత అంచులకి ఎలాంటి పిండి ఉండకుండా చక్కగా అంచులకున్న పిండంతా ఊడ్చి మనం తీసేయాలి. ఎందుకంటే బోండాలు వేసుకునేటప్పుడు ఈ అంచులకి పొడి పొడిలాడుతూ కింద పడి ఆ బోండాలు మనకి డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉందండి. అందుకనే సో అంచులకి పిండి ఉంచకుండా చక్కగా ఊడ్చేసుకుని మూత పెట్టి ఒక్క థర్టీ మినిట్స్ అలా వదిలేయండి, ఒక హాఫ్ అన్ అవర్. సో అరగంట తరువాత మనం బొండాలు వేసుకుందామండి. చూసారా, పిండి అరగంట తర్వాత ఇలా ఉంటుంది. సో దీన్ని వేడి వేడి నూనెలో మనం బొండాల కింద వేసేసుకోవడమేనండి. ఇలా బొండాలు వేసేటప్పుడు పిండి తీసుకుని ఇలా క్లోజ్ చేసి బొటన వేలికి చూపుడు వేలికి మధ్య నుంచి మనం వదిలితే బోండాలు వేసేసుకోవచ్చండి. సో ఇలా వేసుకుంటే అన్నీ ఒకే సైజులో వస్తాయి, మనకి బోండాలు కూడా చక్కగా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూపుడు వేలుతో డైరెక్ట్గా వేస్తే బోండాలు రావండి, తోకల్లా అలా వచ్చేస్తాయి. సో అలా సెంటర్ నుంచి చూపుడు వేలికి బొటన వేలికి మధ్యలో పెట్టి పిండి వేసుకుంటే మీకు బాగా వస్తాయి. ఇలా కాదు అనుకుంటే స్పూన్తో కూడా మీరు వేసుకోవచ్చు, అది కూడా నేను వేసి చూపిస్తాను. సో ఈ బోండాలు వేసిన తర్వాత ఒక వన్ మినిట్ అలా వదిలేయండి. జనరల్గా వాటంతలు అవే మనకి రొటేట్ అయిపోతాయండి. ఒకవేళ అవ్వకపోతే మీరు నెమ్మదిగా తిప్పుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుని తీసి సర్వ్ చేసుకోవడమేనండి. బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో మైదా పిండితోనే కాదు, గోధుమ పిండితో కూడా మనం చాలా బాగా చేసుకోవచ్చు. అండ్ మామూలుగా అయితే మైదా పిండి షుగర్తో చేస్తారు, గోధుమ పిండి బెల్లంతో కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం సోంపు వేయడం వలన తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ ఫ్లేవర్ చాలా బాగా తగులుతుందండి. సో మనం గోధుమ నూక వేసాం కదా, దానివలన మనకి బొండాలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో నేను ఒకసారి స్పూన్తో కూడా ఎలా వేయాలో చూపిస్తాను, అంటే మీకోసం వేసి చూపిస్తాను. జనరల్గా మీకు రాదని కాదు, నాకు తెలిసి చాలామంది మీలో ఎక్స్పర్ట్స్ ఉండే ఉంటారు, కానీ నాకు వచ్చినట్లు నేను కూడా ఒకసారి ట్రై చేశాను. సో ఈ వంట కూడా ఒక్కవేళ మీకు ఇది న్యూ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారా, స్పూన్తో వేసుకోవడం వల్ల ఏంటంటే అన్నీ ఈక్వల్ సైజులో వస్తాయి. ఒక్కొక్కసారి మనం క్వాంటిటీ ఏంటంటే ఒకేసారి స్పూన్ పడి పైన కొంచెం తేలికైపోతే కింద బరువై పైకి తేలిపోయి మనకి కరెక్ట్గా రావండి. వేసుకోగలిగిన వాళ్ళు వేసుకోండి. సో ఎలా వేసుకున్నా బోండాలు అయితే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంట కానీ మీరు ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో తీపి బొండాలు అనేది మన ఓల్డ్ ట్రెడిషనల్ ఫుడ్ అండి. సో ఈ పాత తరాన్ని చాలామంది మర్చిపోతున్నారు. సో మళ్ళీ మళ్ళీ మనం వండుకొని ఆ వంటల రుచులు, ఆ మధురానుభూతులు మరొకసారి ఫీల్ అవుదాం. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you.